ఈ నెల 8వ తేదీ అనగా ఫిబ్రవరి 8, 2025న bhishma ekadasi. భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే పొరపాటును కూడా ఈ కూరను అస్సలు తినకూడదు. తెలియక అలా తింటే ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. జీవితంలో అడుగు తినే స్టేజ్కి వెళ్తారని మన పెద్దలు చెప్తున్నారు. మరి అత్యంత పవిత్రమైన bhishma ekadasi రోజు తినకూడని ఆ కూర ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి పవిత్రమైన రోజు భీష్మాచార్యుల వారి జన్మరహస్యం వింటే జన్మల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. పూర్వం హస్తినాపురాన్ని చంద్రవంశపు రాజైన శంతన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు శంతన మహారాజు గంగానది ఒడ్డుకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక అమ్మాయి కనిపించింది. ఆమె అందాన్ని చూసి శంతన మహారాజుకు ఆమెపై ప్రేమ కలిగింది. శంతన మహారాజు ఆమె దగ్గరకు వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. దానికి ఆమె నేనెవరో తెలుసా అని అడుగుతుంది. దానికి శంతన మహారాజు, నీవు ఎవరైనా సరే నిన్ను వివాహమాడతాను, నా రాజ్యం, నా డబ్బు, నా ప్రాణం సర్వస్వం నీకిస్తానని బ్రతిమలాడాడు. దానికి ఆ అమ్మాయి మహారాజుతో ఇలా అంటుంది, మీ కోరిక ప్రకారమే మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, కానీ నన్ను ఎప్పటికీ నువ్వెవరు అని, ఎక్కడ నుండి వచ్చావు అని, ఇలా ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నించకూడదు. అలా ఒప్పుకుంటే ఇప్పుడే పెళ్లి చేసుకుందాం అంటుంది. దానికి శంతన మహారాజు సరేనని ఒప్పుకొని వివాహం చేసుకుంటారు. ఆ అమ్మాయే గంగాదేవి. పెళ్లి జరిగాక గంగాదేవిపై రాజుకి మరింత ప్రేమ కలిగింది. వారిద్దరికీ చాలామంది పిల్లలు పుట్టారు. అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలివేసేది. ఆవిడ ప్రవర్తన చూసి శంతన మహారాజుకి దుఃఖం కలిగిన ఇచ్చిన మాట ప్రకారం ఆమెను ఏమీ అనలేదు. ఆ విధంగా 7 కొడుకులు పుట్టారు. ఆ 7 గంగానదిలో కలిసిపోయారు. చివరకు 8వ బిడ్డ పుట్టింది. ఆ పిల్లవాణ్ణి కూడా గంగలో పడవేయబోతుంటే శంతనుడు ఇక సహించలేక, నీవు తల్లివి కావు, ఎందుకింత పాపం చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే ఆమె, మహారాజా, మీరు మర్చిపోయినట్లు ఉన్నారు, నన్ను మీరు ప్రశ్నించకూడదు. అలా అని నాకు గతంలో మాట ఇచ్చారు, నన్ను ప్రశ్నించారు కాబట్టి ఇక నేను ఎక్కడ ఉండను. ఈ 8వ పిల్లవాణ్ణి నేను చంపను. నేనెవరో మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదికి అధిదేవతను నేనే. పూర్వం ఒకప్పుడు అష్టవసువులు తమ భార్యల్ని వెంట పెట్టుకొని వశిష్ఠ మహాముని ఆశ్రమం ప్రాంతానికి విహారానికి వెళ్ళారు.
అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది. అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసువుల భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు. అందులో ఒక ఆమె ఆ ఆవు తనకు కావాలని తన భర్తను అడిగింది. దానికి భర్త, ఆ ఆవు వశిష్ఠ మహామునిది, మనం ఆ ఆవును తీసుకువెళ్తే ఆయన కోపానికి గురి కావలసి ఉంటుంది, వద్దు అని చెప్పాడు. ఎంత చెప్పినా ఆ భార్య వినలేదు. చివరకు సరేనని 8 మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తోలుకుపోయారు. వశిష్ఠ మహాముని ఈ సంగతి తెలుసుకొని కోపంతో మీరంతా మానవులై పుట్టండి అని శపించాడు. ఇది తెలిసి అష్టవసువులు పరుగున వచ్చి ఆవును దూడను అప్పగించారు. క్షమించమని వేడుకొని శాపాన్ని వెనక్కి తీసుకోమన్నారు. కాని వశిష్ఠ మహాముని, నా శాపానికి తిరుగులేదు, నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహావైభవంగా చాలా కాలం జీవిస్తాడు. తక్కిన 7 భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులు అవుతారు. ఇంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పాడు. ఆ తరువాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, గంగాభవాని, నువ్వే మాకు తల్లివి, మాకోసం నీవు భూలోకానికి వెళ్ళు, అక్కడ ఒక పునీతుణ్ణి వివాహమాడు, మేము నీ పుణ్యగర్భాన జన్మిస్తాం. మేం పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి, అప్పుడు మాకు త్వరగా శాప విమోచనం అవుతుంది అని మొరపెట్టుకున్నారు. అందుకే నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని వివాహమాడాను. అష్టవసువులే మనకు జన్మించారు. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి నీకు అప్పగిస్తాను అని చెప్పి వెళ్ళింది. ఆ పిల్లవాడే దేవవ్రతుడు. అతను వశిష్ఠ మహాముని వద్ద వేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వద్ద శాస్త్రాలు నేర్చుకున్నాడు. విలువిద్యలో ఆరితేరాడు. రాజనీతి కోవిదుడు. ఆ దేవవ్రతుడే భీష్ముడు. ఇదే భీష్మాచార్యుల వారి జన్మ రహస్యం. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశినే భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. భీష్మాచార్యుల వారు దక్షిణాయనంలో అంపశయ్య మీద పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆగి ఇహలోకంలో జీవి అనుభవించవలసిన శిక్షను తనకు తానుగా విధించుకొని ఆ విష్ణు స్వరూపిని సహస్రనామాలతో స్తుతిస్తూ తన తండ్రి తనకు ఇచ్చిన వరప్రభావంతో సాక్షాత్తు శ్రీకృష్ణుని సమక్షంలో స్వచ్ఛందంగా శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమై మోక్షసిద్ధి పొందాడు. భీష్ముడు మాఘమాసం శుక్ల అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకొని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు భీష్మ పితామహులు. అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారు. భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈ రోజు ఈ చిన్న మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు, విష్ణు సహస్రనామాలు చదివిన ఫలితంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అన్ని శుభాలే జరుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని bhishma ekadasi రోజు 3 సార్లు చదివితే మీ ఇంట్లో అన్ని శుభాలే. bhishma ekadasi రోజు మీ ఇంట్లో ప్రత్యేకమైన విధి విధానంతో పూజ చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో పూజాపీఠం మీద లక్ష్మీనారాయణుల ఫోటో ఉంచండి. ఆ ఫోటోకి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టండి. ఆ ఫోటో దగ్గర ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో అయినా దీపారాధన చేయండి. పచ్చకర్పూరంతో శ్రీ మహావిష్ణువుకు హారతి ఇవ్వండి. ఇలా ప్రత్యేకంగా పూజ చేసి ఆవు పాలల్లో చక్కెర కలిపి నైవేద్యంగా సమర్పించండి. ఆ తరువాత ప్రసాదంగా వాటిని మీరు స్వీకరించండి. ఈ రోజు ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు, ధనాదాయం కలుగుతుంది. ఈ రోజు అంటే bhishma ekadasi రోజు ఎవరైనా సరే శ్రీకృష్ణుని ఫోటోకు వక్కలతో పూజ చేసి ఆ వక్కలను పూజ పూర్తయ్యాక ఏదైనా చెట్టు మొదట్లో వేయటం వల్ల అధిక ధనలాభం కలుగుతుంది. ఇక ఈ రోజు ఎంతో శక్తివంతమైందని బ్రహ్మ నారదుడికి ఒక సందర్భంలో చెప్తాడు. ఈ రోజు ఉదయం నదిలో కానీ సెలయేటిలో కానీ స్నానమాచరించి పితరులకు తర్పణాధికాలు సమర్పించి మౌనం పాటించి హరిని పూజించాలి. ఆయన్ను పంచగవ్యంతో అభిషేకించి పరమాన్నం నివేదించాలి. రాత్రి నేల మీద పనుకోవాలి. ఇలా bhishma ekadasi నుండి 5 రోజులు వ్రతంగా ఆచరించాలి. రెండవ రోజు బిల్వపత్రంతో పూజించి గోమూత్రమును పుచ్చుకోవాలి. మూడవ రోజు గుంటగలగర ఆకులతో పూజించి పాలు తీసుకోవాలి. నాలుగవ రోజు గన్నేరు పువ్వులతో హరిని పూజించి పెరుగును తీసుకోవాలి, అంటే తినాలి. ఇక ఐదవ రోజు అంటే పౌర్ణమి రోజు హోమమాచరించి తరువాత యమధర్మరాజు విగ్రహాన్ని ఇనుముతో తయారు చేసి దానిని నువ్వుల రాశిపై ఉంచి యమధర్మరాజును పూజించి దానం చేయాలి. అనంతరం బ్రాహ్మణ సంతర్పణం ఆచరించి పంచగవ్యం స్వీకరించి రాత్రికి భుజించాలి. 4 రోజులు ఉపవాసం ఉండలేని వారు శాకాహారం భుజించవచ్చు. ఈ వ్రతాన్ని bhishma ekadasi నుండి పౌర్ణమి వరకు 5 రోజులు ఆచరిస్తారు. ఇక bhishma ekadasi రోజు పుత్రులు లేని వారు అపుత్రుల వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు అంపశయ్య మీద ఉన్న భీష్మునితో ఇలా అంటాడు: భీష్మాచార్య, నీవు ధన్యుడవు, ధర్మమును వినిపించినావు. కార్తీక ఏకాదశి రోజు నీవు జలమును కోరగా అర్జునుడు బాణం వదిలి పాతాళగంగను తెచ్చాడు. ఆ జలముతో నీ అంగములు నేటి వరకు పరితుష్టములైనవి. కాబట్టి పౌర్ణమి వరకు అంటే ఏకాదశి నుండి పౌర్ణమి వరకు సకల జనులు నీకు తర్పణమిస్తారు అంటాడు. అలానే భీష్ముడు తన పంచప్రాణాల్లో ఐదో ప్రాణాన్ని విడిచినది ఈ రోజే కాబట్టి ఈ రోజే భీష్ముడు నిర్యాణం పొందిన దినమని కూడా భావిస్తారు. ఇక ఎంతో పవిత్రమైన bhishma ekadasi రోజు పొరపాటును కూడా ఇంట్లో ఆడవారు మాంసం కూరను అస్సలు వండకూడదు, తినకూడదు. అలా పొరపాటున తింటే ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. కోటీశ్వరులైన బిచ్చగాళ్లగా మారతారు. కాబట్టి ఈరోజు మాంసం కూరను ఇంట్లో అస్సలు వండకూడదు, తినకూడదు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం స్నానం చేసే సమయంలో 5 తులసి ఆకులు వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈ రోజు చేస్తే అష్టదరిద్రాలు పాపాలు ఆ నీటి ద్వారా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న సకల వ్యాధులు హరించుకుపోతాయి, చర్మ వ్యాధులు పోతాయి, దేహం పరిశుద్ధమై నూతన శక్తి వస్తుంది. దాంతో మీరు సాధించాలనుకుంది తప్పక సాధిస్తారు. ఇక తులసి మొక్క మన ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. తులసి ఆకులను ఉదయం లేవగానే పరగడుపున సేవిస్తే చాలా మంచిది. చిన్నపిల్లలు 7 ఆకులు, పెద్దవారు 25 ఆకులు తినాలి. ఇలా చేస్తే మనిషి పరిపూర్ణ ఆరోగ్యంతో ఉండటంతో పాటు అందంగా మారతారు. ఎవరైతే ప్రతిరోజు స్పూన్ తులసి రసాన్ని గ్లాసు మంచినీటిలో కలిపి పరగడుపున తాగుతారో వారికి జ్ఞాపకశక్తి వృద్ధి అవుతుంది, శరీరం దృఢంగా మారుతుంది, తేజస్సు పెరుగుతుంది. అంటువ్యాధులు ప్రబలినప్పుడు ఇంట్లో వారందరూ ప్రతిరోజు స్పూన్ తులసి రసాన్ని పరగడుపున నీటిలో కలిపి తాగుతుంటే ఆ అంటువ్యాధులు ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. ఈ విషయం వింటే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు తాగే నీరు మంచినీరుగా మారాలంటే మీ ఇంట్లో బిందెలో తులసి దళాలు వేసి 12 గంటలు ఉంచితే అపరిశుద్ధ జలం కూడా త్రాగునీటిగా మారతాయి. అంటే ఎలాంటి జలాన్నైనా తులసి దళాలు శుద్ధి చేస్తాయి. కొంతమంది పిల్లలకు మానసిక ఎదుగుదల ఉండదు. అలాంటి పిల్లలకు తులసి రసంలో తేనె కలిపి ఇస్తుంటే 15 రోజుల్లో మంచి ఫలితాన్ని మీరే చూస్తారు. ఈ రోజుల్లో చాలామంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ప్రతిరోజు స్పూన్ తులసి రసం లేదా 10 తులసి ఆకులు నమిలి తింటుంటే మానసిక ఒత్తిడి పోయి చక్కటి ఆలోచనలు వస్తాయి, క్షణికావేశాలు తగ్గుతాయి. మెడనొప్పి వచ్చినప్పుడు 10 తులసి దళాలలో 2 మిరియాలు కలిపి నమిలి మింగితే వెంటనే మంచి గుణం కనిపిస్తుంది. ప్రతిరోజు తులసి ఆకులు తినటం లేదా కషాయం తాగుతుంటే మూత్రపిండాలు ఆరోగ్యంగా మారతాయి. డయాలసిస్ స్టేజ్లో ఉన్న వారి కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. తులసి మొక్క మన ఇంట్లో ఉంటే 24 గంటలు ప్రాణవాయువును విడుదల చేస్తూ ఉంటాయి. ఇది ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్న సత్యము. అలానే తులసి రసాన్ని చర్మానికి రాసుకుంటే దోమలు కుట్టవు. ఆయుర్వేదం ఇలా చెప్తుంది, చనిపోయిన శరీరాన్ని తులసీవనంలో ఉంచితే ఎన్ని రోజులైనా కుళ్ళదు అని ఆయుర్వేదం చెప్తుంది. తులసి మొక్కలను ఇంటి ఆవరణలో పెంచితే తేళ్లు పాములు ఆ సమీపానికి రావు. ఇలా చెప్పుకుంటూ పోతే తులసి మొక్క గురించి ఎంతో ఉంది.